హాయ్ అండి, ఈరోజు వీడియోలో రైలు పలారం రెసిపీని చూపించబోతున్నాను. ముందుగా శనగపప్పు పెసరపప్పును నానబెట్టుకోవాలి. ఒక కప్పు రైస్ ఫ్లోర్కి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత అందులో ఉప్పు వేసుకొని వాటర్ మరుగుతున్నప్పుడు రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకొని మంటను ఆఫ్ చేసేసి మనము పిండిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనము పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని చిన్న చిన్న బాల్ షేప్ లాగా ఉండే వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బాల్ షేప్లోకి ప్రిపేర్ చేసుకున్న అన్నిటినీ కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ని తీసుకొని అందులో మనం ఇలాంటి గిన్నెను పెట్టుకొని అందులో ఈ బాల్స్ని వేసేసి స్టీమ్ ఇవ్వాలి. ఇప్పుడు అది స్టీమ్ అయ్యేలోపు మనము ఇందులో శనగపప్పును అలాగే పెసరపప్పును నానబెట్టుకున్నాం కదా, దాన్ని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మనకి రైస్ బాల్స్ అనేవి స్టీమ్ అయిన తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు అందులో ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులను యాడ్ చేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కరివేపాకుని మనము కోర్స్గా బ్లెండ్ చేసుకున్న చనాదాల్ పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపుని, ఉప్పుని, అలాగే రుచికి తగినంతగా కారము, ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనము రైస్ బాల్స్ని ఇందులో వేసుకొని చివరిలో కొత్తిమీరను, నిమ్మరసాన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది.